ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం మంగళం శాంతరూపాయ ఆత్మజ్యోతిస్వరూపిణే రామకార్య నిమగ్నాయ శ్రీ నిత్యశుద్ధానంద గురవే నమః. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించినటువంటి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, అదేవిధంగా మా గురువులైన శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి కూడా నమస్కరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న జ్ఞానేశ్వరరెడ్డి గారు, చంద్రకళ దంపతులకి శుభాభినందనలు తెలియజేస్తూ, వేదికపై ఉన్నటువంటి శ్రీమాన్ యుగంధర్ రెడ్డి గారు, ఇంకా వేయించేసి ఉన్నటువంటి భక్త మహాశయులు, పెద్దలు, అందరి హృదయాంతరాలలో ఉన్నటువంటి ఆ ఆత్మజ్యోతికి నమస్కరించుకుంటూ, మరి మనకి శాస్త్రం ఎన్నో విషయాల్ని ప్రబోధం చేసింది. అందులో మనకి ముఖ్యంగా తపస్సు అనేటటువంటి దాని గురించి తెలియజేయడం జరిగింది. ఉపనిషత్తులు కానీ, తర్వాత భగవద్గీత కానీ, ఏ గ్రంథాలు చూసినా కూడా తపస్సుకి అధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంటే తపస్సు చేయాలి అని తెలియజేశారు. తపస్సు అనగానే మనం ఏమనుకుంటామంటే, తపస్సు అంటే పూర్వకాలంలో ఎవరో మరి అడవులలోకి వెళ్ళిపోయి చెట్టు కింద కూర్చొని కొన్ని సంవత్సరాల పాటు కదలకుండా కూర్చుంటారు. వాళ్ళ చుట్టూ పుట్టలు అవి మొలుస్తాయి. తర్వాత దేవుడు వస్తాడు, కోరిక కోరుతాడు, ఏదో తథాస్తు అంటారు, అయిపోతుంది. ఇదే తపస్సు అనుకుంటాము. కానీ తపస్సు అంటే మనకేం చెప్తుంది శాస్త్రం అంటే, క్షుత్ పిపాస శీతోష్ణాది ద్వంద్వ సహనం తపః అని ఒక లక్షణం చెప్పారు. సర్వలక్షణ సార సంగ్రహము అని ఒక గ్రంథం ఉంటుంది. అందులో కొన్ని పారిభాషిక ప్రసిద్ధ శబ్దాలకి లక్షణాలు చెప్పారు. తపస్సు అంటే ఏంటంటే క్షుత్ పిపాస శీతోష్ణాది ద్వంద్వ సహనం తపః అని లక్షణం చెప్పారు. తపస్సు అంటే క్షుత్ అంటే ఆకలి బాధ, పిపాస అంటే దాహము, తర్వాత శీతోష్ణాది ద్వంద్వ సహనం అంటే శీతం కలిగిన, శీతం అంటే చల్లని వాతావరణం, తర్వాత ఉష్ణం అంటే వేడిగా ఉండేటటువంటి వాతావరణం. వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా, ఒకవేళ ఆకలైనా దప్పికైనా కూడా ఓర్చుకొని సహించుకుంటూ ఉండటం ఏదైతుందో దాని పేరే తపస్సు అని ఒక లక్షణం చెప్పారు. తపస్సు అంటే సందర్భాన్ని బట్టి వివిధ గ్రంథాల్లో వివిధ నిర్వచనాలు చెప్పారు, కానీ ఇక్కడ ఇది చెప్పారు. కాబట్టి తపస్సు అంటే ఏంటంటే ఇది అని తెలియజేయడం జరిగింది. మరి ఇంకా తపస్సు అంటే మనకి శాస్త్రాలు చెప్తున్నటువంటివి ఏంటంటే, ఏ పాపాని నకుర్వంతి మనోవాక్కాయ కర్మభిః తే తపంతి మహాత్మానో న శరీరస్య శోషణం అని చెప్పారు. తపస్సు అంటే ఈ శ్లోకంలో కూడా శాస్త్రకారుడు కాస్త ఇంకా విలక్షణంగా చెప్పారు. తపస్సు అంటే ఏ పాపాని నకుర్వంతి, ఏ అంటే ఎవరైతే పాపాని నకుర్వంతి పాపములు చేయకుండా ఉంటారు. వేటి ద్వారా పాపములు చేయకుండా ఉంటారు అంటే మనో వాక్కాయ కర్మభిహి. ఎవరైనా సరే పాపం కానీ పుణ్యం కానీ వేటి ద్వారా చేస్తారంటే కేవలం మూడు ఉంటాయి. ఆ మూడింటి ద్వారానే పాపం కానీ పుణ్యం కానీ చేస్తూ ఉంటారు. అవేమిటి అంటే మనస్సు, వాక్కు, కాయము అని చెప్పారు. వీటిని త్రికరణములు అంటారు. ఈ మూడు కాకుండా వేరే ఏ దాని ద్వారా గాన పాపం కానీ పుణ్యం కానీ చేసే అవకాశం లేదు. నువ్వేం చేసినా ఈ మూడింటి ద్వారానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ పాపాని నకుర్వంతి, ఎవరైతే పాపములు చేయకుండా ఉంటారో, మనోవాక్కాయ కర్మభిః తే తపంతి మహాత్మానః, తే తపంతి మహాత్మానః అని చెప్పారు. వాళ్ళు తపస్సు చేస్తున్నట్టు. తపస్సు అంటే నా శరీరస్య శోషణం అని చెప్పారు. శరీరాన్ని తపస్సు అంటే శుష్కింపజేయటం ఏదైతే ఉందో, శరీరానికి సమయానికి ఆహారం పెట్టకుండా, నీళ్లు ఇవ్వకుండా ఇంకా దాన్ని క్షీణింపజేయటం ఏదైతే ఉందో అది తపస్సు కాదయ్యా. తపస్సు అంటే ఏమిటంటే మనస్సు చేత, వాక్కు చేత, అదేవిధంగా శరీరము చేత ఏ విధమైనటువంటి పాపకర్మ చెయ్యకుండా ఉండుట ఏదైతుందో దాని పేరే తపస్సు అని శ్లోకకారుడు ఈ శ్లోకంలో తెలియజేశారు. కాబట్టి తపస్సు అంటే వివిధ సందర్భాల్లో వివిధ ప్రకారాలుగా శాస్త్రకారులు తెలియజేయడం జరిగింది. తర్వాత ఉపనిషత్తులు కూడా మనకి పెద్దపీట వేయడం జరిగింది తపస్సు అంటే. మరి మనకి వేదాంతం అంతా కూడా బ్రహ్మమును గురించి ప్రతిపాదన చేస్తూ ఉంది. మరి ఎట్లాగ బ్రహ్మమును తెలుసుకోవాలంటే ఉపనిషత్తులో ఒక వాక్యం వస్తుంది, తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ అని వస్తుంది ఒక వాక్యం. ఎలా తెలుసుకోవాలి బ్రహ్మమును? బ్రహ్మమునకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎలాగ ఆర్జించాలి అంటే తపస అంటే తపస్సు ద్వారా, తపస్సు చేత నీవు బ్రహ్మజ్ఞాన అన్వేషణ, బ్రహ్మజ్ఞాన సముపార్జన నీవు చెయ్యాలి. తపస్సు లేకుండా చేస్తే అది నీకు ఫలించేటటువంటి అవకాశం లేదు అని కూడా ఉపనిషత్తు చెప్పింది. అదేవిధంగా ప్రశ్నోపనిషత్ అని ఒక ఉపనిషత్తు ఉంటుంది. దాని పేరే ఏం పేరంటే ప్రశ్నోపనిషత్. అందులో ప్రశ్నలు వేస్తారు శిష్యులు, గురువులు దానికి సమాధానం చెప్తారు. ఆ ఉపనిషత్తులో కూడా సుకేశాచ భారద్వాజ అని ప్రారంభమవుతుంది మొదటి మంత్రం. ఈ సుకేశుడు అనేటటువంటి వారు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాన్వేషమానాః, బ్రహ్మమునకు సంబంధించినటువంటి అన్వేషణ చెయ్యాలి, బ్రహ్మజ్ఞానమును పొందాలనే ఉద్దేశం చేత భగవంతం పిప్పలాదం ఉపసన్నః, పిప్పలాద మహర్షి అని పేరు కలిగినటువంటి మహర్షి ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఎలాగ వెళ్తారు? సమిత్పాణి అని వెళ్తారు. సమిత్పాణి అంటే వట్టి చేతులతోనే వెళ్ళరు వారు. ఎలాగ వెళ్తారంటే సమిధలు మొదలైనవన్నీ కూడా తీసుకొని ఆ గురువు గారి దగ్గరికి వెళ్తారు. కొన్ని చోట్లకి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళొద్దని మనకు శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు యజ్ఞం జరిగితే యజ్ఞం దగ్గరికి ఒట్టిగా వెళ్ళొద్దు. మహాభారతంలో వేదవ్యాస మహర్షి గారు ఒక శ్లోకంలో చెప్తారు, అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీం వృద్ధ బాలకౌ రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురుం అని చెప్పారు. అగ్నిహోత్రం యజ్ఞం దగ్గరికి వెళ్ళొద్దు వట్టి చేతులతో. గృహం ఎవరైనా ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో వస్తువు తీసుకోవాలి. అగ్నిహోత్రం గృహం క్షేత్రం, ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శనకి వెళ్ళినా, తర్వాత గర్భిణీ స్త్రీల దగ్గరికి వెళ్ళినా, వృద్ధ బాలకౌ వృద్ధులుండే చోటికి కానీ బాలకులు అంటే చిన్నపిల్లలు ఉండే చోటికి కానీ మనం వట్టి చేతులతో వెళ్ళొద్దు. అదేవిధంగా రాజుగారి దగ్గరికి వెళ్ళినా గురువుగారి దగ్గరికి వెళ్ళినా వట్టిగా చేతులతో వెళ్ళకుండా ఏదో ఒక వస్తువు తీసుకొని వాళ్ళకి ఇవ్వాలి అని మనకి శాస్త్రం చెప్తుంది. వీళ్ళు కూడా మరి ఆ పిప్పలాద మహర్షి గారి దగ్గరికి ఎలా వెళ్ళారంటే భగవంతం పిప్పలాదం ఉపసన్న, భగవంత పిప్పలాద మహర్షి గారి దగ్గరికి వెళ్ళారు. ఎలాగంటే సమిత్పానిహి, సమిత్పానిహి అంటే మరి చక్కగా యజ్ఞంలో ఉపయోగించేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమిధలు మొదలైనవన్నీ కూడా తీసుకొని వారి దగ్గరికి వెళ్ళారు. గురుగారి దగ్గరికి వెళ్తే గురుగారిని ఒక ప్రశ్న అడుగుతారు, మేము మిమ్మల్ని ప్రశ్నించాలనుకుంటున్నాం, మేము మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం బ్రహ్మజ్ఞానం అంటే. అట్లా రాగానే ఇట్లా బోధించలేదు పిప్పలాద మహర్షి. వాళ్ళకు ఒక షరతు పెట్టారు, సంవత్సరం శ్రద్ధయా బ్రహ్మచర్యేణ తపః తప్యత. మీరు ఒక సంవత్సర కాలం పాటు శ్రద్ధగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ తపస్సు చేయండి. తపస్సు చేసిన తర్వాత మీరు అడిగేటటువంటి ప్రశ్నలకి నాకు సమాధానం తెలిస్తే చెప్తాను, తెలియకపోతే నేను చెప్పను. కానీ చెప్పాలంటే మాత్రం ఓ సంవత్సరం పాటు తపస్సు చేయండి అని చెప్తారు. చెప్తా మంచిది అని వారు వెళ్తారు. వెళ్ళి తపస్సు చేస్తారు సంవత్సర కాలం పాటు. తపస్సు చేసి మళ్ళీ వచ్చి ప్రశ్న అడుగుతారు, సృష్టి ఎలా జరిగింది అని ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తప్పుడు ప్రజాపతి అయినటువంటి చక్కగా సృష్టి చేయాలని అనుకుంటారు. సృష్టి చేయాలి అంటే వారికి సృష్టి చేయడానికంటే ముందు కావలసినటువంటి సామర్థ్యాన్ని పొందాలి. కాబట్టి వారు తపః తప్త్వా, వారు ఒక తపస్సు చేసి తర్వాత రయి అనేటటువంటి వారిని, ప్రాణం అనేటటువంటి వారిని ఇద్దరిని సృష్టి చేసి ఆ తర్వాత ఈ సృష్టి అంతా కూడా చేయడం జరిగింది అని చెప్తారు. కాబట్టి ఓ సృష్టి చేయడానికి కూడా ప్రజాపతి అయినటువంటి తపస్సు ద్వారా శక్తిని పొంది ఆ తర్వాత సృష్టి చేశారు అని మనకి ప్రశ్నోపనిషత్తు చెప్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా మలయాళ స్వామి వారి గ్రంథాలలో కూడా ఆరంభంలో ఒక వాక్యం రాసి ఉంటుంది, తపసా కిల్బిషం హంతి విద్యయా అమృతమశ్నుతే అని ఒక వాక్యం ఉంటుంది. మీరు తపస్సు చేయండి, తపస్సు ద్వారా కిల్బిషం అంటే పాపం అంతా కూడా నశిస్తుంది, విద్యయా అంటే విద్య ద్వారా, విద్య అంటే ఆధ్యాత్మిక విద్య ద్వారా, అమృతం అశ్నుతే, అమృతం అంటే మోక్షాన్ని, మీరు అమృతత్వాన్ని పొందగలుగుతారు అని చెప్పడం జరిగింది. మనకి మహాభారతం శాంతి పర్వంలో కూడా మరి వేదవ్యాస మహర్షి గారు సర్వమేతత్ తపో మూలం, ఏతత్ సర్వం అన్ని కూడా దేనికి మూలము, అన్ని కూడా దేన్ని ఆధారం చేసుకొని ఉంటాయంటే తపస్సుని ఆధారం చేసుకొని ఉంటాయి అన్ని కూడా అని మా శాంతి పర్వంలో వేదవ్యాస మహర్షి గారు కూడా తెలియజేయడం జరిగింది. అందుకే మనకి తపహ తపహ అంటే తపస్సు చేయండి, తపస్సు చేయండి అని చెప్తున్నారు. తపస్సు చేయకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు తప అని రెండు అక్షరాలు ఉన్నాయి. ఆ రెండు అక్షరాలు మీరు ఉల్టా చేయండి, ఉల్టా చేస్తే ఏమవుతుంది? త ప ప త అంటే నువ్వు తపస్సు చేయకపోతే ఏమవుతావు? పతనం అవుతావు. పతనం అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? తపస్సు చేయాలి అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా పతనం కాకుండా ఉండాలి. పతనం అవ్వడం అంటే ఏమిటి? పడిపోవటం. తను అనుకున్నటువంటి లక్ష్య సిద్ధి గురించి ప్రయత్నం చేస్తూ అది పొందకుండా మధ్యలో పడిపోవడం ఏదైతుందో దాని పేరే పతనము. అట్లాగా పతనం కాకుండా ఉండాలంటే తపస్సు చెయ్యాలి అని మనకి తెలుస్తుంది. కాబట్టి అట్లాగా మనకి తపస్సు గురించి కూడా యద్దుర్దర్శ యద్ దురాకర్షం, ఏదైతే మనం ప్రయాణాలు చేస్తుంటే కొన్ని కొన్ని చోట్ల వెళ్ళడానికి కూడా కష్టంగా ఉంటుంది. యద్ దుర్దర్శం యద్ దురాకర్షం, కొన్ని కొన్నింటిని చేయడానికి వీలు కాదు. తత్సర్వం తపసా సాధ్యం, అట్లాంటివన్నీ కూడా తపస్సు ద్వారా సిద్ధిస్తాయి అని చెప్పారు. కాబట్టి అంత గొప్పనైనటువంటి తపస్సు. భగవద్గీతలో కూడా తపస్సు గురించి పరమాత్మ పలు చోట్ల తెలియజేయడం అనేది జరిగింది. తపస్సు అనేది దైవీ లక్షణం అని చెప్పారు. దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అని చెప్పారు. తప అంటే దైవీ లక్షణాలు తపస్సు అనే దాని గురించి చెప్పారు. తపస్తత్రివిధన్నరై అఫలాకాంక్షిభిర్యుక్తై అని అక్కడ తపస్సు అనే పదాన్ని ప్రయోగం చేశారు. శారీరక తపస్సు అని, మానసిక తపస్సు అని, వాచిక తపస్సు అని అక్కడ కూడా భగవద్గీతలో కూడా తపస్సు అనేటటువంటి సాధన గురించి అత్యధిక పెద్దపీట వేయటం అనేది జరిగింది. కాబట్టి తపస్సు అనేది చెయ్యాలి. మనం ఆరంభంలో ఏం తెలుసుకున్నాం? తపస్సు అంటే ఏ పాపాని నకుర్వంతి మనోవాక్కాయ కర్మభిః, ఎవరైతే త్రికరణాల చేత పాపపు పనులు చేయకుండా ఉంటారో దాని పేరే తపస్సు అని చెప్పారు. మరి త్రికరణాల చేత మనం ఏం చేస్తూ ఉంటాం? ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. పుణ్యమో పాపమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. లేదంటే పుణ్యము పాపము రెండు కలిసినటువంటి దాన్ని మిశ్రమ కర్మ అంటారు. ఇదన్నా చేస్తూ ఉంటాం. మరి ఏ దాని ద్వారా ఏం చేస్తే ఏం ఫలం వస్తుంది అనేది కూడా మనకి శాస్త్రకారులు తెలియజేశారు. ఏమిటి అంటే అది శరీరజై కృతై దోషై యాతి స్థావరతాం నరః. శరీరజై, శరీరం అనేటటువంటి త్రికరణాల్లో ఒకటైనటువంటి శరీరం ద్వారా చేసేటటువంటి పాపము ద్వారా ఏ జన్మ వస్తుంది మనకి, ఏం ఫలం కలుగుతుంది అంటే మనకి శరీరజై కృతై దోషై యాతి స్థావరతాం నరః. స్థావరము అని ప్రయోగం చేశారు శ్లోకంలో శ్లోకకారుడు. ఏమంటున్నారంటే ఈ శరీరం ద్వారా చేసేటటువంటి పాపం వలన నీకు స్థావరం అనేటటువంటి జన్మ వస్తుంది అని చెప్పారు. ఈ సృష్టి ఎన్ని రకాలుగా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. స్థావరము, జంగమము అని చెప్తారు. జంగమము అంటే చలించేటటువంటి, కదిలేటటువంటి ప్రాణుల్ని జంగమము అంటారు. స్థావరము అంటే కదలకుండా ఒకే చోట ఉండేటటువంటివి ఏవైతున్నాయో వాటిని ఏమంటారంటే స్థావరము అంటారు. ఇప్పుడు చెట్లు ఉన్నాయి, చెట్లు కదులుతాయా చెప్పండి? ఈరోజు ఈడే కొద్దిసేపు అండి, తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మిడ్జిల్కి అట్లా వెళ్ళొస్తాయి, ఇక్కడ ఉన్నట్టు రెండు రావి చెట్టు వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమంటారంటే జంగమం అంటారా, స్థావరం అంటారా? స్థావరము అంటారు. స్థావరం అంటే కదలదు, అట్లాగే ఉంటుంది. ఎవరైనా శరీరం ద్వారా కర్మ చేసినట్లయితే, పాపపు పని చేసినట్లయితే, ధర్మ విరుద్ధ ప్రవర్తన కూడి ఉన్నట్లయితే వాళ్ళకి ఏం వస్తుందంటే ఇట్లాంటి స్థావరం అనేటటువంటి స్థావర జన్మలు వస్తాయి అని చెప్పారు. మరి ఎవరికైనా వచ్చాయి అట్లాగంటే భాగవతంలో ఒకసారి నారద మహర్షి గారు మార్గం గుండా వెళ్తూ ఉంటే కుబేరుని యొక్క కుమారులు నలకూబర మణిగ్రీవులు అని ఉంటారు. వాళ్ళు ఒక జలాశయంలో జలకాలాడుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి స్త్రీల చేత జలకాలాడుతూ ఉంటే, అయ్యో మహర్షి గారు వస్తున్నారు కదా, ఆయన దేవర్షి, భగవద్గీతలో కూడా చెప్పారు, దేవర్షీణాంచ నారద గంధర్వాణం చిత్రరథ అని వస్తుంది విభూతి యోగంలో. ఈ నారదుడు అంటే ఎవరో కాదు, దేవ ఋషి. కాబట్టి ఆయన వస్తున్నాడు, మహాత్ముడు, ఆయన గౌరవించాలని ఆ స్త్రీలు త్వరగా త్వరగా లేచి బట్టలంతా కూడా కట్టుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం మరి మేము కుబేరుని కొడుకులం, మేము ఎందుకు లేవాలి, ఆయన ఎవరు నా వస్తే మేము లేవాలి, ఎందుకు లేవాలని వాళ్ళు అట్లాగే ఉంటారు. అట్లాగే ఉంటే అప్పుడు మహర్షి గారు మీరు ఎట్లాగైతే ఒక మహాత్ముడు వస్తున్నాడు అనేటటువంటి ఇంగిత జ్ఞానాన్ని కూడా మర్చి ఎట్లాగైతే కదలకుండా ఉన్నారో, చెట్లు కదలకుండా ఉంటాయి, అట్లాగే మీరు ఉండిపోదురుగాక అని శపించారు. అంటే ఇప్పుడు శరీరం ద్వారా కర్మ చేస్తే, పాపం చేస్తే ఏమొచ్చింది? స్థావరము. స్థావరం అంటే కదలనటువంటి చెట్లు లాంటి జన్మ వాళ్ళకి వచ్చింది. మళ్ళీ స్వామి తప్పైంది క్షమించండి అని శరణు వేడితే మళ్ళీ కృష్ణ పరమాత్మ అవతరించినప్పుడు ఆయన ద్వారా మీకు శాప విమోచనం అవుతుందంటే యశోదామాత రోటికి తారు కట్టి ఆయన నడుముకు కట్టినప్పుడు ఆయన రోలు ఈడ్చుకుపోతాడు. ఈడ్చుకుపోతే అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆ రెండు చెట్ల మధ్యలో నుంచి వచ్చేసరికి అవి విరిగిపోయి వాటికి శాప విమోచనం జరుగుతుంది. అప్పుడు మరి వారు అప్పుడు శాప విమోచనం అయిన తర్వాత అట్లాగ అయిపోతుంది. కాబట్టి శరీరం ద్వారా కర్మ చేస్తే అట్లాగవుతుంది అని చెప్పారు. తర్వాత వాచికై పక్షి మృగతాం, వాచికై అంటే తర్వాత ఈ శరీరం ఇచ్చింది ఎందుకు మనకు భగవంతుడు అంటే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని శాస్త్రం చెప్పింది. మనకి చెరుకు రసం కావాలంటే ఏం చేస్తాం? చెరుకు యంత్రంలో పెట్టి బాగా తిప్పితే ఆ చెరుకు గడంతా కూడా నలిగిపోయి చెరుకు రసం కారుతుంది. అట్లాగే మర్దనా దిక్షు దండస్య రసో యద్వత్ ప్రజాయతే. మర్దన అంటే మర్దనం చేయడం వల్ల ఇక్షుదండం అంటే చెరుకు దండంలో నుంచి రసం అనేది ఏ విధంగా కారుతూ ఉంటుందో అట్లాగే ఈ శరీరం అనేటటువంటి దానిని కూడా పుణ్యకర్మలు అనేటటువంటి గానుగ యందు వేసి దీన్ని కూడా ఏం చేయాలి? మర్దన చేయాలి. మర్దన చేస్తే అప్పుడు దీని నుంచి ఏమొస్తుంది? పుణ్యము అనేటటువంటిది వెలువడుతుంది. కాబట్టి శరీరం ఇచ్చినప్పుడు సేవలు చేయండి, వివిధ రకాలైనటువంటి సేవలు, భగవత్ ఉపచారాలు చేస్తూ పుణ్యాన్ని పొందండి అని మనకి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి శరీరం ద్వారా చేస్తే ఆ ఫలితం వస్తుంది. పోనీ శరీరం ద్వారా కాకుండా ఇంకోటి వాక్ అనేటటువంటి ఇంద్రియం ఉంది కదా, వాక్కు ద్వారా చేస్తే మరి ఏముంది? డోళ్ళు ఉంటాయి. ఆ డోళ్ళు తీసుకొని దాని మీద కొట్టినప్పుడు ఝుమ్ ఝుమ్ అని శబ్దం చేస్తారు. అట్లాంటి డోళ్ళతో సమానం భగవన్నామం అది పలకడం లేదు, నువ్వు పలకడం లేదు, అది శబ్దం చేస్తుంది, నీ నోరు కూడా శబ్దం చేస్తుంది అని మనకి పోతనామాత్యుల వారు చెప్పారు. కాబట్టి ఈ నోటి ద్వారా పాపాలు చేస్తే పక్షులు, అదేవిధంగా మృగములు ఇట్లాంటి జన్మలు వస్తాయి అని చెప్పారు. తర్వాత మానసై అంత్యజాతితాం, మనస్సు ద్వారా పాపం చేస్తే, మనస్సు ద్వారా దుష్ట ఆలోచనలు, దురాలోచనలు చేసినట్లయితే ఏమొస్తుందంటే అంత్యజాతితాం, అంత్యజాతి అని ఉంటుంది. అంత్యజాతి అంటే అంత్యము అంటే చివర అని అర్థం.
మనకి మొత్తం 4 ఉంటాయి వర్ణాలు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ 4 తర్వాత ఉండేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే అంత్యజాతి అంటారు, పంజ పిలుస్తారు. మనస్సు ద్వారా కనుక పాపాలు చేస్తే వాళ్ళకి ఏ జన్మ వస్తుంది? వచ్చే జన్మ అంటే అంత్యజాతి. అంత్యజాతిలో పుట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్తారు. తర్వాత ఇక్కడ ఏమిటి అంటే ఎవరైతే పాపపు పనులు మనస్సు చేత, వాక్కు చేత, కాయం చేత చేయకుండా ఉంటారో అదే నిజమైనటువంటి తపస్సు అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా మనం ఉండేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న దృష్టాంతం చెప్పి నేను ముగిస్తాను. శివ శివ హర సుందరాననా
హర శివ శివ హర సుందరాననా
భస్మభూషితా హర సుందరాననా
భక్తభూషితా హర సుందరాననా
భస్మభూషితా హర సుందరాననా
భస్మభూషితా హర సుందరాననా
ఫాలనేత్ర మదన మోహన సుందరాననా
ఫాలనేత్ర మోహన సుందరాననా
ఫాలనేత్ర మదన మోహన సుందరాననా
ఫాలనేత్ర మదన మోహన సుందరాననా
సుందరాననా సుందరాననా
సుందరాననా సుందరాననా
హర శివ శివ హర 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 సుందరాననా.
శ్రీ పార్వతీ పరమేశ్వర భగవానికి. యథావిధిగా ఆహుతులు ఇస్తుండండి. హవనం పొడి నవధాన్యాలు అమ్మగాలు వేయండి. పురుషులు నెయ్యి వేస్తూ ఉండండి. సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోదాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం. నమః సమస్తభూతానామాదిభూతాయ భూభృతే అనేకరూపరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరువేక్షణం సారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబురశ్యామామాయతాక్షమలంకృతం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయ.
సహకుటుంబానాం సహబాంధవానాం సకలాక్షేమస్థైర్యధైర్యవీర్యారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనకనకవస్తువాహనాభివృద్ధిరస్తు, ఉద్యోగరంగేణ వ్యాపారరంగేణ వ్యవసాయరంగేణ విద్యారంగేణ సకలరంగేణ అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్రస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశాన్ని రాసేయండి. ఓం కలశ శివపూర్వే దక్షిణేరరిస్సురః వేదాత్మే. ఓం ఆకర్షేషు దావతి పవిత్రే వృక్షతే ఉద్ధేషు వర్ధతే ఆపోదం విశ్వా భూతాన్యాపః ప్రాణాపాపః పశువాప సమ్రాడాప విరాడాప చందాపుష్యాప జ్యోతిపుష్యాప పుష్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్వరాప. ఓం అందులో ఉన్న పువ్వు నీళ్ళు లోపల వేస్తాను పని కుడివైపు. ఓం గంగే నీళ్ళు. ఓం గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ విఘ్నేశ్వర స్వదల్ కలశోదకేన పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష. ఇక్కడ ఉన్నటువంటి పూజా ద్రవ్యాల మీద స్వామివారి మీద మీ మీద ప్రోక్ష. పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష, దేవమాత్మాన్ సంప్రోక్ష, యజమాన శిరసా సంప్రోక్ష.